Praise lord. ఒక 2 months క్రితం నేను దావీదు రాసిన కీర్తనలు రోజుకు ఒక అధ్యాయం తీసుకొని అందులో ఉన్న వాక్యాల ద్వారా దేవుడు అవి నెరవేర్చాడు అని ముందుగానే దేవా నీకే స్తోత్రం అని స్తుతితో కూడిన ప్రార్థనను నా ఛానల్లో నేను ప్రారంభించాను. 39 భాగాల వరకు వాటిని నేను ప్రతిరోజు నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ వచ్చాను. నేను ఎప్పుడూ ఈ స్తుతితో కూడిన ప్రార్థనను నా ఛానల్లో అప్లోడ్ చేయాలని నేను అనుకోలేదు. ఒక్కరోజు కీర్తనల అధ్యాయమును నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, మన జీవితానికి సంబంధించిన అవసరతల కొరకు ఎంత మంచి విషయాలు ఈ కీర్తనల గ్రంథంలో ఉన్నాయి. ప్రతిరోజు ఒక అధ్యాయమును చదివి దాని కొరకు ప్రార్థిస్తే ఎంత బాగుంటుంది కదా అని అనిపించింది. వెంటనే మరలా నాకు ఏమని అనిపించింది అంటే, వాటిని ప్రార్థించడం కంటే దేవా మీరు నాకు ఇచ్చినందుకు స్తోత్రం అని చెప్పే స్తుతితో కూడిన ప్రార్థనను నేను చేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అలా ప్రతిరోజు ఒక అధ్యాయం ద్వారా నేను చేసిన ప్రార్థనను ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి అని దానిని నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ వచ్చాను. మనం చదివే దేవుని వాక్యం ద్వారా ఆ వాక్యాన్ని బట్టి ప్రతిరోజు మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే మన జీవితంలో కూడా దేవుడు వాటిని నెరవేరుస్తాడు అని ప్రతిరోజు నేను స్తుతితో కూడిన ప్రార్థనకు ముందు నేను ఒక చిన్న వర్తమానాన్ని అందులో చెబుతూ వచ్చాను. నేను ప్రతి అధ్యాయానికి స్తుతితో కూడిన ప్రార్థనను రాసేటప్పుడు చాలాసార్లు దాన్ని చదువుతూ వచ్చేదాన్ని. మరలా దాన్ని అప్లోడ్ చేసేటప్పుడు కూడా దాన్ని వింటూ ఉండేదాన్ని. అలాగా దేవా నీకు స్తోత్రం అని నేను రోజుకి దేవునికి అనేకసార్లు స్తోత్రాలు చెబుతూ ఉండేదాన్ని. ఆ స్తోత్రాల దీవెనను వ్రాసిన నాకు ముందుగా దేవుడు ఇచ్చాడని నేను విశ్వసిస్తున్నాను. ఎలా అంటే, నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాగ దావీదు కీర్తనలను నేను చదువుతూ స్తోత్రాలు చెప్పలేదు. ఇదే మొదటిసారి. కీర్తనలలో ఉన్న వాక్యాలన్నీ కూడా దావీదు కీర్తనల రూపంలో దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చిన కీర్తనలు అవి. ఆ వాక్యాలలో ఉన్న అంశాలను నేను తీసుకుని ఒక ప్రార్థనగా దేవుడు నాకు వాటి జవాబును ముందుగానే ఇచ్చినట్లు వాటి గురించి నేను దేవునికి స్తోత్రాలు చెప్పిన తర్వాత నేను ఒక పాటను రాస్తూ వచ్చాను. అసలు నేను ఊహించలేదు నేను పాటను రాస్తానని, ఆ పాటను ప్రజలు వినగలిగేటట్లు దానిని ప్రజల ముందుకు తీసుకుని వస్తానని కూడా నేను ఎప్పుడూ ఊహించలేదు. అంతా కూడా ఒక కలలా జరిగిపోయింది.
దీనికి కారణం ఏమిటంటే దావీదు కీర్తనలను, దావీదు పాడుకున్న కీర్తనలను నేను ప్రతిరోజు చదివి స్తోత్రాలు చెప్పటం వలన దేవుడు ఒక గీతాన్ని వ్రాయటానికి ఒక కీర్తన, ఒక స్తోత్ర గీతము ద్వారా దేవుడు చేసిన మేలును బట్టి దేవుణ్ణి స్తుతించటానికి దేవుడు ద్వారాన్ని తెరిచాడు అని నేను బలముగా విశ్వసిస్తున్నాను. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనము దేనినైనా దేవుని నుంచి పొందాలి అని అన్నదానికి ఆధారం దేవుని వాక్యమే. ఆత్మయు జీవమునై ఉన్న శక్తి కలిగిన జయాన్ని ఇచ్చే, ప్రభావాన్ని చూపించే, జీవాన్ని కలిగించే ఆ వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, మన నోటితో మనం పలుకుతూ ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాలను చేస్తాడు. మనము చేయలేని వాటిని, మనము ఊహించలేని వాటిని, కలలాగా జరిగిపోయే వాటిని మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి. ఈ వాక్యమై ఉన్న దేవుడు ఎవరిలో ఒక ధ్యానముగా ఉంటాడో, ఒక స్తోత్రాల రూపంలో ఉంటాడో, ఒక ప్రార్థన రూపంలో ఉంటాడో వాటి ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకుంటాడు. దేవా నీకే స్తోత్రం అని పాడి దేవుణ్ణి స్తుతించే ఒక హితవచ్చరపు సునాద గీతమును త్వరలో మా టీం అందరము ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. ఈ 2025 సంవత్సరంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము యెషయా 45 అధ్యాయము 3వ వచనం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నేను ఎలా శోధించాను అంటే, ఎలా త్రవ్వాను, ఎలా వెతికాను అని అంటే వాక్యం ద్వారా. వాక్యం ద్వారా దాన్ని వెతికాను. అప్పుడు ఆ ధనము, ఆ సంపద నాకు దొరికింది. చూసారా, మనకి ఈ లోకంలో అవసరమయ్యే ప్రతీది కూడా దేవుని వాక్యం ద్వారానే మనం వెతకాలి, పొందాలి. ఎందుకు దేవుని వాక్యాన్ని మనం ఆధారం చేసుకోవాలి అని అంటే, దేవుని వాక్యము మన త్రోవకు వెలుగును, మన పాదములకు దీపముగా ఉన్నది కాబట్టి. దీనికి నాకు కలిగిన ఈ అనుభవమే ఒక సాక్ష్యం, ఒక రూపం. మీరు కూడా మీ అవసరతల కొరకు దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానమును ఆధారం చేసుకోగలుగుతారా? Praise Lord.